ఇప్పుడు మనకు బంగారం కానీ వెండి కానీ కొనడానికి వచ్చిన కస్టమర్స్ని అడిగి తెలుసుకుందాం. ఎలా అనిపిస్తుందండి? బంగారం వెండి రేట్లు చాలా పెరిగిపోతున్నాయి. ఈ ఈ ఈ సందర్భంగా మీరు కొంటున్న కొనడానికి మీరు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు?
చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నామండి. తప్పనిసరి పరిస్థితి కొనాల్సొస్తుంది. టీవీలో న్యూస్ ఏమో డిస్కౌంట్ ఇస్తామని చెప్తారు. మేము కొంచెం మనీ తెస్తాము. అది సరిపోదు. దాన్ని జీఎస్టీ అంటారు. ఒక పావు తులం కొనాలన్నా బిల్లు మాత్రం సూపర్ ఏస్తారండి. అసలు ఇంటి దగ్గర ఆలోచన వేరుంటది. షాప్‌కొచ్చినాక ఆలోచన వేరుంటది. అది వచ్చిన జీతంలా బతకడమే కష్టం అంటే ఇది అగ్గిమంట బంగారం. అసలు చేయలేకపోతున్నాం. కొనాలంటే కొనలేకపోతున్నాం. ఏదో తప్పనిసరి పరిస్థితి అని కొంటున్నామండి. అది ఎప్పుడు తగ్గుతదో గరి మధ్యతరగతి వాళ్ళకు ఎప్పుడు మనశ్శాంతి ఉంటదో అర్థం కావట్లేదు.
కాదండి, ఇప్పుడు కొంటే ఇంకా ఫ్యూచర్లో పెరుగుతూ పెరుగుతుంది, అప్పుడు లాభం అవుతుంది కదా మనకు.
ఇప్పుడు కొననీకే లేవంటే ఫ్యూచర్‌లో ఏమి ఆలోచిస్తామండి. ఇప్పుడే కొనలేకపోతున్నాము. మధ్యతరగతి వాళ్ళకొస్తుందండి బాధ. అసలు తగ్గుతది, తగ్గుతదని చెప్తారు గానీ ప్రతిరోజు అదే న్యూసు. తగ్గిపో ఒక వంద రూపాయలు తగ్గంగానే తగ్గింది తగ్గిందని న్యూసులు చెప్తారండి. మరి పెరిగింది మాత్రం అస్సలు సౌండ్ ఉండదు. అదే మాకసలు అర్థం కాదు. తగ్గింది కదా అని పరిగెత్తుకొస్తాము. ఇటు వచ్చేసరికి ఈ లెక్క, ఆ లెక్క, ఆ లెక్క, ఈ లెక్క ఇంత పెద్ద లెక్క చెప్తారు. అందుకే అసలు రాబుద్ది కాదు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల రావాల్సొస్తుంది, కొనాల్సొస్తుంది. ఇలాంటి కష్టాలు ఇంకా ఎన్ని రోజులో, ఎప్పటిదాకానో అర్థం కావట్లేదు.
ఈరోజు మీరు ఇక్కడ ఏం కొన్నారండి?
ఇందాక అక్కడ కొన్నాము. ఇప్పుడైతే ఎండ్ ఐటెమ్ కొందామని వచ్చాము. ఇంకా మరి ఓనర్ ఏం చెప్పట్లే. రేట్ ఎంత అనేది తెలియదు. జస్ట్ వచ్చాము అంతే. కొనాలి తప్పదు.
ధన్తెరాస్ కాబట్టి కొన్ అసలు ధన్తెరాస్ ఎందుకు జరుపుకుంటారండి?
ఆ! ధన్తెరస్ కాబట్టి వచ్చాను. మంచి రోజు అక్షయ తిథికి ఎంత ఉంటదో విలువ దానికి దీనికి కూడా అంత విలువ ఉంటది. అక్షయ తిథి బాగుందని పరిగెత్తుకొస్తే ఆ రోజు కూడా ఏం డిస్కౌంట్ ఇయ్యరండి. ఈ రోజు కూడా ఏమి ఇవ్వరు. అయినా ఓనర్లు ఏం చేస్తారు? ఆ పైనుంచి తగ్గట్లేదు కదా! వాళ్ళేం చేయలేరు. కానీ మాలాంటి పరిస్థితులకి కొనాల్సొస్తది. తప్పదిగ. Thank you.
మీరు మీ వైఫ్కి బంగారం కానీ వెండి కానీ కొనిపించడానికి వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుందండి?
బంగారం అనేది క్యాన్సర్ లాంటిదండి. అది ఓన్లీ దిగువ శ్రేణి వాళ్ళకు బంగారం అవసరం లేదు. ఎగువ శ్రేణి వాళ్లకు డబ్బులు జమ చేసుకోవడానికి బంగారం రేటు పెంచుతారు. మధ్యతరగతి వాడికి మాత్రం రేటు ఎంత పెరిగినా వాడికి ఎటువంటి బెనిఫిట్ అనేది లేదు. పైగా వాడు జీవించాలంటేనే కష్టం. అటువంటి పరిస్థితుల్లో బంగారం అంత పోతుంది. ప్రపంచం ఇప్పుడు డిజిటల్ అయిపోయింది. ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ వీళ్ళందరిలో చూసి అందరూ ప్రతి పక్క ఫ్యామిలీతోటి కంపేర్ చేసుకుంటున్నారు. పక్క ఫ్యామిలీ ఐదు తులాలు కొనుక్కుంటే మనం ఎనిమిది తులాలు కొనాలనే కాన్సెప్ట్ నడుస్తుంది. మనకి ఎంత ఉంది, ఏమి లేదు, ఏముంది అనే కాన్సెప్ట్ లేదు. ఎక్కువ కొనాలి అనే కాన్సెప్ట్ మాత్రమే నడుస్తుంది. కానీ బంగారం పెరగడం అనేది భారతదేశానికి వెన్నుముక మధ్యతరగతి. కానీ ఆ మధ్యతరగతికే ఇబ్బందులు ఎదురవుతున్నాయి బంగారం రేటు పెరగడం వల్ల.
అంతకుమించి మేమేం చెప్పలేము. అమ్ముకునేవాడు బోలెడని చెప్పి అమ్ముకుంటారు, ఎందుకంటే వాళ్ళ వ్యాపారం కాబట్టి. రోజు వ్యాపారస్తులకి కస్టమర్లు రావాలి కాబట్టి ధన్తేరస్ అంటాడు, అక్షయ తృతీయ అంటాడు, జన్య న్యూ ఇయర్ అంటాడు, దసరా అంటాడు, Deepavali అంటారు. అది వ్యాపార రహస్యం, వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ కొనేవాడు ఆలోచించి కొనుక్కోవాలి, వాళ్ళ తాహత ఎంత ఉంది ఏంటనేది కొనుక్కోవాలి. మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, లిమిట్ ఏమన్నా ఉందా, ఎంత కొనుక్కోవాలి ఏంటనేది. ఆ లిమిట్ అనేది పెడితే మధ్యతరగతి వాడు చాలా వరకు బెనిఫిట్ అవుతాడు. గవర్నమెంట్ ఒక రూపాయి సహాయం చేయాల్సిన అవసరం ఎటువంటిది లేదు. ఈ బంగారం కొనేదానికి లిమిట్ అనేది పెడితే ఆటోమేటిక్గా మధ్యతరగతి వాడు కూడా ఆ లిమిట్ వరకు కష్టపడతాడు. ఆ లిమిట్ తర్వాత ఆ డబ్బులు అనేటివి వేరే దానికి ఉపయోగించుకుంటాడు.